ఏ నేను ఏం ఎద్దురు ఏతానా అల్వా ఓ నా నాతరణ ఓ వరి ఓ నా దల్వా ఫోన్alle స్వర్గా తోసుకోవర్ జాకనే నేను అవు వర్బెకు కణో హ్ ఎదరకు సిగ్దగా వరి నరక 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 అన్నా పోలి కష్టపడి బు డైరెక్ట్ గా శుభం పొodbరె హ్ ఆ కావాలి రాయి రాలి అంత వరుతే ఓకే ననగూ ఆశే ఇల్వా నోడబెక్ అంత అదికే కట్కో ఏమల్ కొడితిని కట్కండేన ఎల్కొం వతిన విడో అయ్యో ఆసం హు హు మాన్ ఎల్కొం విల్కొన బరదర బరలపా సాంగో బతవే అయితే విడో

ప్రికాషన్స్ తో ఉంబుడు కబనే దలంద క్యాప్ మార్చకండి అక్క మార్తిన వాడు హో అసలు నల్లోగక ఇరాజ్ అంద నేను కచ్చిపోయి ట్రై అన్న వాడు నాన్ ఒక నిమిషం ఆ బాలేనా సిప్స్ తుర్కొనే తా తినరు సిప్పే ఒక సూడి ఉంచురు ఉండే కొడే సూడి ఆ అవకి తింటిని కచ్చుకొండు నేను

అమ్మ అప్ప మాట యావగాడను అంత కేళకి మాట్లాడుతది ఏనో అన్నొద తిరగమరుక్స్కినొందనది యావగా అమ్మ నీ అప్ప అంటే నా అమ్మ అంటే మగళ్ళే మగళ్ళెల్ల మల్కొండమేనే నా నాం కల్సన స్టార్ట్ ಮಾಡదಂತೆ యాగేరిందా ಆಹ್ ಟೂಸ್ ಎನೋ ಯಾವ ಗೇರ್ ಇಂದ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡೋದು ಫಸ್ಟ್ ಟೂ ನಾಯ್ ಅಲ್ಲಿಗೆ ಹೋಗ್ತಾ ಇರ್ಲಿ ಹ್ಮ್ ಆಮೇಲೆ ಸೆಕೆಂಡ್ ಗೇರ್ ಹಾಕೋ ಹ್ಮ್ ಮತ್ತೆ ಯೂ ಟರ್ನ್ ಮಾಡ್ಬಿಡು ಹ ಆ ಮತ್ತೆ ರಿವರ್ಸ್ ಗೇರ್ ಹ್ಮ್ ಆ ಸೆಕೆಂಡ್ ತರ್ಡ್ ಹಂಗೆ ಹೋಗ್ತಾ ಇರ್ಬೇಕು ಹ್ಮ್ ಆ ఆ ఇంకో హోగ్తా ఇరే నిన్ ఆర్తా ఇర్వేతా హ్మ్ చప్పాడే తడతాను నేను ఆర్తిదిరే నిన్ ఖుషి కర్సి ఇర్బెక్ హ్మ్ హ్మ్ ఆమేలే ఆ బుజాతా శైర్ కొన్ చప్పాడే తడబెక్ యా కల్లె తర్తివాల టాప్ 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 అంటే ఆ టాప్ టాప్ హ్మ్ ಸುಸ್ತಾಗುತ್ತೆ ಮಾಡಿಕ್ <practition> <th Sundayientoia>